Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 13. దేవయానికి తగు జాగ్రత్తలు చెప్పి సిటీకి బయలుదేరి వెళ్ళిన రఘుపతి అక్కడికి వెళ్ళి లాడ్జీలో రూమ్ తీసుకుని ఫ్రెషప్ అయి రైస్ మిల్ డీలర్ల దగ్గరికి వచ్చాడు. రైస్ మిల్ ఓనర్ అండ్ ధాన్యం కొనుగోలు డీలర్ అయిన దుర్గాపతి రఘుపతి కోసం ఎదురుచూస్తూ రైస్ మిల్ దగ్గర ఉన్నాడు. అతనితో పాటు మరికొంతమంది అతని పార్ట్నర్స్ ఉన్నారు. రండి రఘుపతి గారు రండి అని ఆహ్వానించారు. వాళ్ళను చూసి ఇహిహి అని నవ్వుతూ, ఈ నక్క వినయాలకి ఏమీ తక్కువ లేదు. ముందర ఎంతో మంచి వాళ్ళలా నటిస్తారు, వెనకాల గోతులు తవ్వుతారు. మీ గురించి నాకు తెలియదా అని మనసులో అనుకుని వాళ్ళను పలకరించాడు రఘుపతి. ఫోన్లో మాట్లాడుతుంటే తేలిపోయే విషయానికి ఎందుకు సార్ ఇంత దూరం వచ్చారు అన్నాడు రఘుపతి పార్ట్నర్ గిరిధర్. కొన్ని కొన్ని విషయాలు ఫోన్లో కంటే ముఖాముఖి మాట్లాడుకుంటే బాగుంటుంది. అయినా మా ఊరు ఈ సిటీకి ఏమంత దూరమని ఒక్క పూటలో పనులు చక్కబెట్టుకుని వెళ్ళొచ్చు అని నవ్వుతూ వాళ్ళతో పాటు కూర్చున్నాడు రఘుపతి. సరే ఎలాగూ వచ్చారు కదా, చల్లకు వచ్చి ముంత దాచడం ఎందుకు, మీరు ఎందుకు వచ్చారో సూటిగా విషయానికి రండి అసహనంతో అన్నాడు దుర్గాపతి. మీరు మా దగ్గరికి వచ్చి ధాన్యాన్ని చూసి కొంటామని చెప్పినప్పుడు నాతో ఒక ధర చెప్తున్నారు. తీరా నేను ధాన్యం పంపిన తర్వాత మరో ధర చెప్తున్నారు. ఇలా చేయడం భావ్యమా చెప్పండి అన్న అతడు, మీరు తూకం వేసేటప్పుడు వడ్లు తడిగా ఉన్నాయని దండి కొడుతూ తూకం వేస్తున్నారు. 5 బస్తాల ధాన్యాన్ని కాస్త 4 బస్తాల ధాన్యంగా చూపుతున్నారు. దానివల్ల మేము ఒక సంచి ధాన్యాన్ని నష్టపోతున్నాం. అంతేకాకుండా నాసిరకమైన వడ్లను పండించారని, దానికి మంచి ధర ఇవ్వలేమని చెబుతూ నాతో మాట్లాడి ధర కాకుండా తక్కువ ధర ఇచ్చి పంపుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ విషయమేదో ముఖాముఖి మాట్లాడిపోదామని వచ్చాను అన్నాడు రఘుపతి. మీకు తెలియందేముంది సార్, ధాన్యం ఆరకపోతే తడిగానే ఉంటుంది. తడిగా ఉన్న ధాన్యం ఆటోమేటిక్గా బరువు ఎక్కువ తూగుతుంది. అలాంటి తడి ధాన్యాన్ని రైస్ మిల్లులకు వేసి బియ్యం చెయ్యలేం కదా. వాటి తడి ఆరే వరకు ఉంచుతాం. మరి తడి ఆరిన తర్వాత వాటి బరువు తగ్గుతుంది. అది మీకు కూడా తెలుసు. అందుకే అలా చెయ్యవలసి వస్తోంది. పోనీ మీరే ధాన్యాన్ని పూర్తిగా ఆరబెట్టిన తర్వాత మిల్లులకు పంపండి, అప్పుడు ఏ గొడవ ఉండదు అన్నాడు దుర్గాపతి. నేనేమీ తడిగా ఉన్న ధాన్యాన్ని పంపడం లేదు. మీరే కావాలని తూకం సరిగ్గా వెయ్యడం లేదు. నేను ధాన్యాన్ని చూసిన తర్వాతనే రైతులకు పూర్తి గిట్టుబాటు ధర ఇచ్చి ధాన్యాన్ని కొంటున్నాను. అదే ధాన్యాన్ని మీకు పంపుతున్నాను. మీరు ఇలా రేటు తగ్గించి ఇస్తే నేను నష్టపోవాల్సి వస్తోంది. ఎవరమైనా వ్యాపారం నష్టానికి చెయ్యం కదా. అతిగా లాభాలు రాకపోయినా నష్టం రాకూడదు. ఈ విషయం వ్యాపారం చేస్తున్న మీకు తెలియదా? చిరుకోపం చూపించాడు రఘుపతి. మీకు ఇన్ని విషయాలు అనుమానాలు ఉన్నప్పుడు, మా మీద నమ్మకం లేనప్పుడు మాకు ధాన్యాన్ని అమ్మడమెందుకు? మరో చోట అమ్ముకోండి. అప్పుడు కానీ మీకు తెలిసిరాదు ఇప్పటి వరకు మేము ఎంత మంచి ధరకు మీ ధాన్యాన్ని కొన్నాము అన్నది ఉక్రోషపడ్డ గిరిధర్ వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆ తెలుసు తెలుసు. ఇప్పటి వరకు మీరు నన్ను ఎలా మోసం చేశారో తెలుసు. నాకు ఎన్ని పంగనామాలు పెట్టారో అన్నీ తెలుసు వెటకారంగా అంటూ. నిజానికి నాకు ఈ వ్యాపారం చేయవలసిన అవసరం లేదు. మా ఊరి రైతుల బాగు కోరి వాళ్ళ విన్నపం మేరకు నేను ఈ వ్యాపారం చేస్తున్నాను. అంతే తప్ప స్వలాభం కోసం కాదు. మా ఊరి జమీందారీగా మా ఊరి రైతులు పంటలు పండించి నష్టపోకూడదు, అప్పులపాలు కాకూడదు, రైతులు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ పని చేస్తున్నాను. అంతే తప్ప నా స్వార్థం కోసం కాదు. బాగా సంపాదించాలి అని దుర్బుద్ధితో కాదు. అలా అని నష్టాన్ని భరిస్తూ వ్యాపారం చెయ్యలేను కదా! అయినా ఈ లోకంలో మీరు ఒక్కరే ఉన్నారా ధాన్యాన్ని కొనడానికి? నేను మరో చోట చూసుకుంటాను. ఆవేశపడ్డ రఘుపతి ఇక వీళ్లతో మాట్లాడడం వేస్ట్ అనుకుని లేచి నిలబడ్డాడు. రఘుపతి ఇలా అంటాడని ఊహించని దుర్గాపతి షాక్ అయ్యాడు. కాసేపు అతనికి నోటమాట రాలేదు. వెళ్ళడం కోసం రఘుపతి రెండడుగులు ముందుకు వేశాడు. ఆగు రఘుపతి, అలా వెళ్తే ఎలా? మనలో మనం ఇలా వాదులాడుకుంటే బాగోదు. వ్యాపారం అన్నాక మీకు లాభం రావాలి, మాకు లాభం రావాలి. నష్టం వచ్చేలా చేసేది వ్యాపారమే కాదు. కాబట్టి మనం సావధానంగా చర్చించుకొని ఒక నిర్ణయానికి వద్దాం. మీరిలా ఆవేశపడి వెళ్ళిపోతే ఎలా? కూర్చోండి అని లేచి వెళ్ళబోతున్న రఘుపతి చెయ్యి పట్టుకొని ఆపి కూర్చోబెట్టాడు దుర్గాపతి. ఇప్పటికిప్పుడు నాక్కూడా కొత్త డీలర్లు దొరకడం కష్టం అనుకున్న రఘుపతి ఆవేశాన్ని తగ్గించుకొని కూర్చున్నాడు. ఆ తర్వాత చాలాసేపు వాళ్ళ మధ్య ధాన్యం కొనుగోలు, అమ్మకం విషయంలో చర్చ జరిగింది. చివరికి ఈ చర్చ ఇరువర్గాలకి తృప్తినిచ్చేలా ముగిసింది. మీటింగ్ అయిపోయేసరికి చీకటి పడింది. భోజనం అక్కడే తెప్పించాడు రఘుపతి. అందరూ కలిసి భోజనం చేశారు. ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు బయలుదేరుతూ ఉన్న సమయంలో రఘుపతిగారు, అయితే ఈసారి పంట మాకే అమ్ముతున్నారు కదూ? అనుమాన నివృత్తి కోసం మళ్ళీ అడిగాడు దుర్గాపతి. ఇన్ని సంవత్సరాలుగా మీతోనే వ్యాపారం చేస్తున్నాను. ఇప్పుడు మీకు కాక మరెవరికి అమ్ముతాను? ఈ విషయంలో మీరు నిశ్చింతగా ఉండండి. ఈసారి పండిన ధాన్యం మీకే అన్నాడు. తనకి ఉన్న సమస్య పరిష్కారం కావడంతో వీళ్ళకే ధాన్యాన్ని అమ్మాలని నిర్ణయించుకున్నాడు రఘుపతి. సరే, ధాన్యం కొనుగోలప్పుడు మళ్ళీ కలుసుకుందాం అని ఒకరికొకరు సెండాఫ్ చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. రఘుపతి తను తీసుకున్న హోటల్ దగ్గరికి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవయానికి తన దగ్గర ఉన్న సెల్ ఫోన్తో కాల్ చేశాడు. అప్పటికి బాగా పొద్దుపోయింది. అందరూ భోజనం చేసి పడుకునే సమయమైంది.
దేవయాని కాల్ లిఫ్ట్ చేయగానే ఎలా ఉన్నావు దేవయాని? నలతగా అయితే లేదు కదా? ఆప్యాయతతో ఆమెను పలకరించాడు. నేను బాగున్నాను. మీరు నా గురించి కంగారు పడకండి అనేసి ఆమె చిరునవ్వు నవ్వింది. ఆమె నవ్వు చూశాక కానీ అలజడితో ఉన్న అతని మనసు కుదుటపడలేదు. అతడు కూడా చిన్నగా నవ్వి, జాను ఎలా ఉంది? పడుకుందా? మెలకువగా ఉందా? మెలకువతో ఉంటే ఓసారి ఇవ్వు, దాంతో మాట్లాడతాను అన్నాడు. మీరు ఎప్పుడు వస్తారని అడిగి అది ఇందాకే నిద్రపోయింది. జాను అంటే అతనికి ఎంతిష్టమో తెలిసిన ఆమె చెప్పింది. భోంచేశావా? మార్దవంతో అడిగాడు. ఇదిగో ఇప్పుడే అయ్యింది. వెళ్ళి పడుకుంటాను అన్న ఆమె చిన్నగా ఆవలించింది. టాబ్లెట్ వేసుకుని పాలు తాగావా? గుర్తుచేశాడు ఆమెకి. వేసుకోలేదు. ఇదిగో వేసుకుందామని టాబ్లెట్ చేత్తో పట్టుకున్నాను. ఇంతలో మీరు ఫోన్ చేశారు అని తన ఎడమ చేతిలో ఉన్న టాబ్లెట్ వైపు చూసింది. అలాగా? అయితే ఇప్పుడే వేసుకో. నేను లైన్లోనే ఉంటాను అన్నాడు. ఆమె కుడి చేతిలో ఉన్న వైర్ లెస్ ఫోన్ని టేబుల్ పైన పెట్టి మంచినీళ్ళు తీసుకుని టాబ్లెట్ వేసుకుంది. ఆ తర్వాత ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఇదిగో మీరు చెప్పినట్టుగా ఇప్పుడే వేసుకున్నాను. అతడు తనపై చూపిస్తున్న శ్రద్ధకి మురిసిన ఆమె చిన్నగా నవ్వింది. అటువైపు రఘుపతిగారు కూడా చిరునవ్వు నవ్వి, ఇదిగో ఇప్పుడే బయలుదేరి రావాలి అనుకుంటున్నాను అన్న అతడు నిద్ర కమ్ముకొని రావడంతో ఆవలించాడు. అతను బాగా అలసిపోయి ఉన్నాడని అతని మాటల్లో ఆ నీరసం, అలసట తెలిసింది ఆమెకి. వద్దులేండి, నేను బాగానే ఉన్నాను కదా. ఈ రాత్రివేళ ప్రయాణం ఎందుకు? అసలే మీరు వచ్చేది హైవే కదా. ఈ మధ్య హైవే మీద యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నాయని వింటున్నాం. ఎందుకు రిస్క్ చేస్తారు? నాకు తోడుగా అత్తయ్యగారు ఉన్నారు కదా. రేపు ఉదయం రండి. ఈ కొన్ని గంటలకే ఏం కొంపలంటుకుపోతాయని ఇప్పుడు ప్రయాణం పెట్టుకుంటారు. హాయిగా రెస్ట్ తీసుకుని రిలాక్స్గా రేపు ఉదయానికి రండి అంది ఆమె. ఎందుకనో నిన్ను చూడాలని ఉంది. మనసులో ఏదో తెలియని అలజడి. కుదురుగా ఉండలేకపోతున్నాను. వెంటనే రెక్కలు కట్టుకుని నీ ముందు వాలాలని ఉంది. అలా చెయ్యడానికి నేను పక్షిని కాను కదా చిరునవ్వుతో అన్న అతడు, డ్రైవర్ భోజనానికి వెళ్ళాడు. వాడు రాగానే వచ్చేస్తాను దేవయాని. ఇలా వద్దని చెప్పకు గోముగా అన్నాడు. అతని మనసులోని దిగులు అతని మాటల్లో తెలుస్తుంటే అతడు తనపై చూపిస్తున్న మమకారానికి పొంగిపోయింది ఆమె. నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలిని. అందుకే నాకు ఇంత మంచి భర్త దొరికాడు. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో అతని ప్రేమను పొందగలిగాను మనసులో అనుకుని మురిసిపోయింది ఆమె. పైకి మాత్రం అలుక చూపిస్తూ, మీకు ఈ మధ్య నా మీద ప్రేమ కన్నా మనకు పుట్టబోయే బిడ్డ మీద చాలా ఎక్కువైంది కదూ. ఇప్పుడే ఇలా ఉంటే రేపు పుట్టాక అసలు నన్ను పట్టించుకోరేమో. ప్రేమ అంతా ఆ బిడ్డకే పంచుతారేమో కావాలని అతన్ని ఉడికించింది. ఆమె మాటలకి మనసు చిన్నబుచ్చుకున్న రఘుపతి, అలాంటిదేమీ లేదు దేవయాని. నువ్విలాంటి ఆలోచనలు పెట్టుకోకు. నాకు నువ్వే ఫస్ట్. ఆ తర్వాతే ఎవరైనా ఆమెకు నచ్చచెప్పేలా మాట్లాడాడు. తెలుసండీ అని ఆమె ముసిముసిగా నవ్వేసి. ఇప్పుడు రాకండి. ఇంత రాత్రిపూట ప్రయాణం పెట్టుకోకండి. నా మాట విని రేపు ఉదయం రండి అతనికి నచ్చచెప్పింది. ఎడమచేతిని తన పొట్టమీద పెట్టుకుంది. దాంతో అతడు తన ప్రయాణాన్ని వాయిదా వేసుకున్నాడు. అతనికి బాగా అలసటగా ఉంది. త్వరగా పడుకుని నిద్రపోతే బాగుండు అనిపించింది. దానికి తోడు దేవయాని రావద్దని అంత గట్టిగా చెప్పడంతో సరే అన్నాడు. నువ్వు జాగ్రత్త. వైర్ లెస్ ఫోన్ని దగ్గర పెట్టుకో. ఏదైనా అవసరం పడితే కాల్ చెయ్ అని గుడ్ నైట్ చెప్పి కాల్ కట్ చేశాడు రఘుపతి. ఆ వెంటనే మంచంపై వాలి నిద్రలోకి జారుకున్నాడు అతడు. దేవయాని కారు హాస్పిటల్ కి బయలుదేరినాక జాను ఇంట్లోకి పరిగెత్తుకుని వచ్చి ఏడుస్తూ తండ్రికి కాల్ కలిపింది. అతను వెంటనే లిఫ్ట్ చేయలేదు. మరోసారి ప్రయత్నించింది. గాఢంగా నిద్రపోయిన రఘుపతి ఇదిగో ఇప్పుడు జాన్ కాల్ చేయడంతో అతనికి కొద్దిగా మెలకువ వచ్చింది. తన పక్కనే ఉన్న సెల్ ఫోన్ తీసుకుని కళ్ళు తెరవకుండానే హలో అన్నాడు. నిద్రమత్తుతో అతని మాట ముద్దగా వచ్చింది. హలో నాన్నా అన్న జాను ఇంకేం మాట్లాడకుండా ఏడుపు లంకించుకుంది. జాను ఏడుపు విన్న అతనికి నిద్ర మత్తు పూర్తిగా వదిలింది. ఉలికిపాటుతో గబుక్కున లేచి కూర్చున్నాడు. ఏమైంది జానూ ఎందుకు ఏడుస్తున్నావ్? అంటుంటే ఎందుకో తెలియదు కానీ అతని గొంతుతో పాటు అతని కాళ్ళు చేతులు వణికాయి. మనసు ఏదో కీడును శంకిస్తుంటే గుండె వేగంగా కొట్టుకుంది. నుదుటిపై చిరుచెమటలు పట్టాయి. జానూ ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావ్? వణుకుతున్న స్వరంతో అడిగాడు. నాన్నా మరేమో మరేమో అని ఏడుపుతో చెప్పలేక ఇబ్బంది పడింది జాను. ఫోన్లో జాను ఏడుపు వింటున్న అతనికి కంగారు మరింత ఎక్కువైంది. జానూ ఏడవకు. ఏమైందో చెప్పు అసహనాన్ని దాచుకుని మృదువుగా అడిగాడు. జాను ఏడుపుని కంట్రోల్ చేసుకుని ఏం జరిగిందో చెప్పగలదా? భార్యమీద అమితమైన ప్రేమను పెంచుకున్న అతడు అది విని తట్టుకోగలడా? సిటీ నుండి బయలుదేరి ఉన్నపళంగా రాగలడా? అతను వచ్చేలోపు దేవయానికి ఏమీ కాదు కదా? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది బావా మరదలు ప్రేమ కథ. దీంతో పాటు శ్రీవారి ముచ్చట్లు అనే మరో romantic love story update ఇస్తున్నాను. ఒక్కసారి చదివి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.